అందరికీ నమస్కారం, నేను Bhanu Mekala. Welcome to Sasi TV. ఈరోజు నా టాపిక్ ఏంటంటే పాస్టర్ల గురించి, క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి పాస్టర్ల గురించి. అంటే పాస్టర్లు అందరి గురించి మాట్లాడను, కానీ పాస్టర్ అని చెప్పుకుంటున్నటువంటి ఒక దొంగ సన్నాసి అయినటువంటి ఆడెవడో అభినయ్ దర్శన్ అని ఉన్నాడు కదా, వాడి గురించి మాట్లాడుతున్నాను ఈరోజు. మరి ఈ మధ్యకాలంలో దాదాపుగా ఒక 2 నెలల కిందటేమో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు. పెద్ద ఎత్తున అది చాలా వివాదమైంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా సెన్సేషన్ ఇష్యూ అది, మీ అందరికీ తెలుసు. తట్టబొక్కాయ పాస్టర్లు చాలామంది కూడా ఆయన చావు అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించడం కోసం, యూట్యూబ్లో సబ్స్క్రైబర్లు సంపాదించడం కోసం పాస్టర్ ముసుగులోకి ఉన్న వాళ్ళు బయటకు వచ్చారు. అంటే కలుగులో దాక్కున్న వాళ్ళు ఒక అవకాశం కోసం చూసి బయటకు ఎట్లా వస్తారో అలా ఈ అభినయ్ దర్శన్ అనే వ్యక్తి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణంతో వీడేదో పెద్ద పోరాట యోధుడైనట్టు, లేకపోతే వీడు క్రైస్తవ సమాజాన్ని ఉద్ధరిస్తున్నట్టు కలరింగ్లు బిల్డప్లు ఇస్తున్నాడు వీడు. ఎక్కడైనా సరే ఒక వ్యక్తికి ఒక భార్య ఉంటారు, లేదంటే ఒక ఇద్దరు భార్యలు, సరే ఓకే. ఇంకా ఏదన్నా పరిమితి దాటితే వాళ్ళ వాళ్ళ కుటుంబ పరిస్థితులను బట్టి ముగ్గురు నలుగురు ఏదో సరే. అభినయ్ దర్శన్కి ముగ్గురు భార్యలు అంట, మరి నాకైతే తెలియదు. మళ్ళీ పాస్టర్, మరి పాస్టర్ అయ్యాక ముగ్గురు భార్యలను చేసుకున్నాడా, లేకపోతే సినిమా ఏదో నటిస్తున్నప్పుడు యాక్టర్గా ఉన్నప్పుడు భార్యలను చేసుకున్నాడా, మరి నాకైతే తెలియదు. కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ముగ్గురు భార్యలు అంట. మళ్ళీ అతను పాస్టరు. ఈ మధ్యకాలంలో విన్నాం అతని audio call records. Pastor Praveen Pagadala గారు తాగుతారని మాకు తెలుసు, నాకు తెలుసు, ఇంకా చాలామందికి తెలుసు అని ఏదో కారు కోతలకు వస్తున్నాడు. మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు తాగుతాడు అని ఎదవక తెలిసినప్పుడు మరి ఎందుకు బయటకు వచ్చి ఓ పెద్ద యుద్ధ వీరుల్లాగా, పోరాట యోధుల్లాగా ఎందుకు అన్ని రోజులు ప్రవీణ్ పగడాల గారిని హత్య చేశారు, ఆయన తాగుబోతుగా చిత్రీకరించారు అని ఎందుకు మాట్లాడుతున్నావురా నువ్వు? నీకు తెలిసినప్పుడు ఆయన మందు తాగుతాడని నీకు తెలిసినప్పుడు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? అంటే ఎవరిని మోసం చేస్తున్నావు? హిందువులను మోసం చేస్తున్నావా? క్రైస్తవ్యాన్ని మోసం చేస్తున్నావా? ఏం చేద్దాం అనుకుంటున్నావు క్రైస్తవ్యాన్ని నువ్వు? సమాజాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు నీ దొంగ మాటలు, నీ మాయ మాటలతో? అభంశుభం తెలియని చాలామంది హిందువుల మీద నెట్టేద్దామనే మీలాంటి వెధవల వల్లే ఈరోజు ఇట్లాంటి దాడులు జరుగుతున్నాయి దళితుల మీద, క్రిస్టియన్స్ మీద. మీకు వాక్యాలు చెప్పడం రాదు, బైబిల్ ఏం బోధిస్తుందో చెప్పడం రాదు, సమాజంలో పాస్టర్ అనేవాడు ఎలా ఉండాలో తెలియదు. పాస్టర్ల పేరుతో వసూలు దందాలు, ఫోన్పేలు, జీపేలు, ఇదేరా మీ బతుకులు? ఏం మెసేజ్ ఇస్తున్నారా మీరు క్రైస్తవ్యానికి? సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? మీలాంటి ఒకడిద్దరి వల్ల ఎంతోమంది నిస్వార్థంగా విమర్శలకు పోకుండా క్రిస్టియానిటీ సేవ చేసే వాళ్ళకి చాలామందికి చెడ్డనేం వస్తుంది. మీలాంటి దౌర్భాగ్యుల వల్ల, మీ ఒకళ్ళిద్దరు ముగ్గురు వల్ల మిగతా చాలామందిని కూడా ఎక్కడైనా గ్రామాల్లోకి వెళ్తే ఇరగదీసేస్తున్నారు, కేవలం మీలాంటి వాళ్ళ నోటి దురుసు వల్ల. ఏం బోధిస్తున్నారా మీరు? ఏం చెప్తున్నారు? బైబిల్ చదివారా మీరు? మీ దేవుడు ఏదైతే బైబిల్ ఉందో, మీ పరిశుద్ధ గ్రంథం, అది మొత్తం చదివారా? అసలు చదివి చెప్తున్నారా, లేదంటే నాలుగు మాటలు నేర్చుకొని నేను పాస్టర్ అని చెప్పి ముసుగేసుకుంటున్నారా? సిగ్గుందా అభినయ్ దర్శన్ నీకు? నీ ఆడియో కాల్ రికార్డ్స్ మొత్తం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు అన్నారు, ముఖ్యంగా క్రైస్తవ పాస్టర్లు, క్రైస్తవులు కూడా చాలామంది విన్నారు నీ భాగవతం. అయ్యా నువ్వేం పెద్ద నీతిమంతుడు ఏం కాదు, అర్థమైందా? నువ్వు పాస్టర్ వేరా? నువ్వు పాస్టరా?
లా అండ్ ఆర్డర్కి ఇష్యూస్ వస్తాయి, లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం వచ్చేలా మాట్లాడుతున్నావు నువ్వు. ఎవడింట్లో ఆడి కడుక్కుంటే ఏం ప్రాబ్లం ఉండదు, పక్కింట్లోకి పోయి కడుగుతానంటేనే ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ నీ బైబిల్ ఏం చెప్తుంది, నీ ధర్మం ఏం చెప్తుంది, అది బోధిస్తే ఎవరికేం ప్రాబ్లం లేదు. పక్క వాళ్ళ దాంట్లో ఏలు పెడతాం కాబట్టి ఈ హత్యలు జరుగుతున్నాయి, ఈ దాడులు జరుగుతున్నాయి. వేస్ట్ ఫెలో, నీ భాగవతం మొత్తం అందరూ విన్నారు. ఎక్కడైనా కంట్రోల్ ఉందారా నీకు? నోరు అదుపు ఉందారా నీకు? పాస్టర్ నువ్వు పాస్టర్వా? ఏ రకంగా పాస్టర్వా నువ్వు? సిగ్గుండాలి ఆ పేరు పెట్టుకోవటానికి. నీ ఆడియో కాల్స్, నీ భాగవతాలు, డబ్బు అనగానే ఎరయంగానే అసలు నిజంగా ఆ ఎవరో ఆ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణు, తర్వాత స్టింగ్ ఆపరేషన్ చేసిన దాంట్లో యాక్టర్ రాజు, అశ్లేష గారు, వాళ్ళ ముగ్గురికి నా తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే కొన్నిసార్లు నిజాలు నిర్భయంగా రాబడటానికి మీరు చేసినటువంటి స్టింగ్ ఆపరేషన్ నాకు నచ్చిందండి. నాకే కాదు చాలామందికి నచ్చింది. ఇలాంటి దొంగ పాస్టర్లని సమాజానికి చీడపురుగులు వీళ్ళంతా. అభినయ్ దర్శన్ ఇంకా వస్తూనే ఉన్నాయి, కాల్ రికార్డ్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి. ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు అతను. ఎవరిని మోసం చేస్తున్నాడు మరి? ఇంతకాలం మీడియాల ముందుకు వచ్చి ప్రవీణ్ పగడాల గారిని చంపేశారు, ఆయన తాగలేదు, ఆయన నీతిపరుడు, నీతిమంతుడు, ఆయన తాగుడు అలవాటు లేదని చెప్పావు. మరి నువ్వే ఆయన తాగుతాడని మాకు తెలుసు అని ఎట్లా చెప్తున్నావురా? ఎవరిని మోసం చేస్తున్నావు నువ్వు? నీ బచ్చాగాళ్లతో మాట్లాడిస్తావా వీడియోలు మళ్ళీ? నీ పద్ధతి మార్చుకోరా అబ్బాయి, నీ పద్ధతి మార్చుకో, అర్థమైందా? నువ్వు మార్చుకుంటావా మార్చుకో, లేకపోతే నువ్వు 100% చాలామందితో కంప్లైంట్లు వస్తాయి నీ మీద. ఇది బెదిరింపు అనుకో, వార్నింగ్ అనుకో, ఏమైనా అనుకో, నీ పద్ధతి నీ బిహేవియర్ కనుక మార్చుకోకపోతే నీ మీద చాలా కంప్లైంట్లు వస్తాయి. ఇవ్వకపోతే అప్పుడు అడుగు నన్ను, ఇప్పిస్తా, అందులో ఎటువంటి డౌటే లేదు. సమాజంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ చక్కగా అన్నదమ్ముల వల్లే ఒకరు ఒకరు గౌరవించుకుంటూ వాళ్ళు ఉండాలి. మీలాంటి వెధవలు వచ్చిన తర్వాతే హిందువులకి, ముస్లింలకి, క్రైస్తవులకి మధ్య విద్వేషాలు వచ్చేసేసినాయి, చంపుకునేంత పరిస్థితులు వచ్చేసాయి. ఒకప్పుడు ఎక్కడుండేవా? గ్రామాల్లో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు బాబాయ్ పిన్ని అనుకుంటూ చక్కగా ఆరు బయట కబుర్లు చెప్పుకుంటూ, లేకపోతే ఊర్లో చెట్టు కింద, ఆ సచివాలయాల కింద, పంచాయతీ ఆఫీసుల దగ్గర కబుర్లు చెప్పుకుంటూ చాలా చక్కగా ఉంటారు. అట్లాంటిది మీలాంటి బెగ్గర్స్ వచ్చిన తర్వాత పాస్టర్ ముసుగులో హిందువులకి, ముస్లింలకి, క్రైస్తవుల మధ్య తేడాలు వచ్చేసినాయి. ఒక హిందువుకి క్రైస్తవుడు కనపడితే వాడేదో ఉగ్రవాదిలాగా చూస్తున్నాడు, ఒక క్రైస్తవుడికి ఇంకో హిందువు కనపడితే వాడేదో టెర్రరిస్ట్ లాగా చూస్తున్నాడు. కేవలం ఈ పరిస్థితులన్నీ మీలాంటి వెధవల వల్లే వచ్చినాయి. ఈ అభినయ్ దర్శన్ అనేవాడు వాడు మాటలన్నీ విన్నారు, ఇంకా వాడు కవర్ చేసుకోవడానికి వీడియోలు చేస్తూ ఏదేదో మాట్లాడుతున్నాడు. వాడి మనసులో ఏదో ఉందో అదంతా బయటికి కక్కాడు ఆ స్టింగ్ ఆపరేషన్లో.
50 కోట్లు వాడెవడో ఇస్తానంగా పార్టీ పెడతానని ఏందిరా పార్టీ పెట్టడం ఏందిరా? పార్టీ పెట్టడం ఏంటి? పార్టీ పెట్టడం అంటే ఒక ఆషామాషియా? లేకపోతే మీరేమన్నా 40 ఏళ్ల నుంచి క్రైస్తవ్యంలో ఎరగదీసేసి ఉన్నారా క్రైస్తవ సమస్యల కోసం, లేకపోతే క్రైస్తవ్యం కోసం, లేకపోతే సమాజం కోసం? నిన్న కాక మొన్న వచ్చి మీరేందిరా క్రైస్తవ్యాన్ని ఉద్ధరించేది? ఏంది మీరు సమాజాన్ని ఉద్ధరించేది? ఏంది మీరు హిందువులను దూషించేది ఏంది? మీరు పార్టీ పెడతారా? వాళ్ళు ఎవరో 50 కోట్లు 1500 కోట్లు అనగానే మీరు ఇక డబ్బు వచ్చేస్తుంది మాకు, కూర్చొని మాట్లాడదాం, సిట్టింగ్ చేద్దాం, ఇంకేముంది, బెంజ్ కార్లు కొనుక్కోవచ్చు, ఆడి కార్లు కొనుక్కోవచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్లు వెనకేసుకోవచ్చు అని అనుకున్నావా? నేను మరోసారి sasi tv వేదికగా నేను చెప్తున్నాను, ఆ అశ్లేష గారికి, ఆ యాక్టర్ రాజుకి, ఆ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్కి, మీ ముగ్గురికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళ యొక్క బుద్ధి, దుర్బుద్ధి ఏంటనేది ప్రజలకు తెలియజేసినందుకు, వీళ్ళ యొక్క బుద్ధి ఏంటి, వీళ్ళ నీచ స్వభావం ఏంటనేది యావత్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు. అందరం ఒకరి ఎడల ఒకరు చక్కగా గౌరవంగా ఉండాలి, రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ఉండాలి. ఏది ఒకప్పుడు ఏది ఎవడు పాస్టర్లు ఎవరు వాక్యం వాళ్ళు చెప్పుకునేవాళ్ళు, హిందువులు ఎవరు గుళ్ళో వాళ్ళు ఇచ్చేశారు. ఏది ఒకప్పుడు ఒక 20 ఏళ్ల కిందట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో క్రైస్తవంలోకి దూరిపోయి ఈ రకంగా మాట్లాడుతున్నారంటే దానికి కారణాలు ఎవరు? మీలాంటి బెగ్గర్స్ వల్ల కదా. మీకు నిజంగా పాస్టర్ అయ్యి ఉంటే మీకు డబ్బులు ఎందుకురా? మీకు ఫోన్పేలు జీపేలు ఎందుకు మీకు చెప్పండి? ఫోన్పేలు జీపేలు ఎందుకు? నిస్వార్థంగా సేవ చేసుకోవచ్చు కదా మీరు. అసలు సంఘాలు ఉన్నాయా నీకు? అభినయ్ దర్శన్ సంఘం ఉందా నీకు? ఒక 10 మంది సంఘం అని ఉన్నారా? ఏదో యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకొని నేను తోపు తురుము అనుకొని 4 మాటలు మాట్లాడితే నువ్వు పాస్టర్ అయిపోతావా? ఇలాంటి వాడి వల్లే సమాజంలో లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చి నరుక్కునే పరిస్థితులు వస్తున్నాయి. ప్రవీణ్ పగడాల గారి ఇష్యూని బేస్ చేసుకొని ఎంతసేపు నీ రాజకీయాలు, రాజకీయ పార్టీ పెట్టాలి, నువ్వు సీఎం అవరా, లేకపోతే అందరూ క్రైస్తవులు అందరూ, లేకపోతే హిందువులు కూడా నీకు సపోర్ట్ చేస్తారు, ఆంధ్రప్రదేశ్కో లేకపోతే తెలంగాణకు సీఎం అవు, ముఖ్యమంత్రి, నీకు అదే కదా కోరిక. ఏం మాట్లాడుకుంటున్నారు ప్రజలు, మన గురించి ఏమనుకుంటున్నారు? కాస్త సెన్స్ ఉండాలి, ఆలోచన ఉండాలి. అర్థమైందా? మీరేం పెద్ద తోపులు కాదు, లేకపోతే మీ వెనక ఒక వేల మంది వచ్చే సైనికులు లేరు క్రైస్తవులు ఎవరు. అర్థమైందా? 2 నెలల పట్ల నీ బుద్ధి బయటపడటానికి 2 నెలలు నీ బూతులు విన్నారు ప్రజలు, నీ ఫస్ట్ భార్య యొక్క బాధ విన్నారు, నీ బూతుల లాంగ్వేజ్ విన్నారు, అన్నీ విన్నారు ప్రజలు. ఇంకా నువ్వు కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయమాక. అర్థమైందా?
నిన్నెవడో నమ్మడో, నమ్మినా కూడా మేము నమ్మినా చెయ్యం మేము. అర్థమైందా? నిన్నెవడో నమ్మొద్దనే ప్రచారం చేస్తాం. నీ వల్ల నిజమైన పాస్టర్స్కి చెడ్డ పేరు వస్తుంది. నీ వల్ల చక్కగా ఉన్నటువంటి హిందువులకి వాళ్ళు కూడా కక్షతో రగిలిపోతున్నారు నీలాంటి వాళ్ళ వల్ల. సమాజం బాగుండాలనే ఉద్దేశం నాకుంది. సమాజంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ చక్కగా ఉండాలనే ఉద్దేశం నాకుంది. కాబట్టి నీలాంటి దొంగలను అరికట్టే ప్రయత్నంలో 100% నేను సక్సెస్ అవుతా, అందులో డౌటే లేదు. నాతో పాటు ఇంకొంతమందిని పక్కన పెట్టుకుంటా. నువ్వు బుద్ధిగా ఉంటావా ఉండు, అర్థమైందా? బుద్ధిగా ఉంటావా ఉండు. నీ ధర్మం ఏం చెప్తుంది అది బోధించుకుంటావా బోధించుకో. హిందువుల మీద పడి ఏడవటం, హిందువుల గురించి, హిందూ దేవి దేవతల గురించి, ముస్లింల గురించి ఇవన్నీ నీకు అనవసరం. అర్థమైందా? నీ సొల్లు మాటలు ఎక్కడన్నా ఉంటే యూట్యూబ్లో ఏమైనా ఉంటే చెప్పుకో. అర్థమైందా? ఇంకొకసారి నువ్వు ఎవడి మీద అయినా సరే విమర్శలు కనుక చేస్తే ఇమీడియట్గా నీ మీద కంప్లైంట్ రైజ్ చేస్తా, అందులో డౌటే లేదు. అర్థమైందా? కంప్లైంట్ రైజ్ చేస్తాను. అప్పుడు జర్నలిస్టులు అంటే ఎట్లా ఉంటుంది అప్పుడు చూస్తావు నువ్వు. అర్థమైందా? నీ ధర్మం ఏం చెప్తుందో బోధించుకో. హిందూ గ్రంథాల మీద పడి ఆడవటం కాదు. నీలాంటి వాళ్ళ వల్ల క్రైస్తవ్యానికి చెడ్డ పేరు వస్తుంది. క్రైస్తవులందరూ వీడిని బాయ్కాట్ చేయాలి. అసలు ఈ అభినయ్ దర్శన్ అనేవాడిని బాయ్కాట్ చేయాలి. వీడిని ఎవరు నమ్మకూడదు, వీడికి ఎవరు డబ్బులు వేయకూడదు. ఫోన్పేలు జీపేలు ఎందుకురా మీకు? నిజంగా సేవ చేయాలి మీకు పాస్టర్లు అనుకుంటే మీకు ఎందుకురా ఫోన్పేలు? ఎంత సంపాదిస్తారా మీరు ప్రజల్ని మోసం చేసి? Waste fellows. చెయ్యి. ఇప్పుడు ఈ వీడియో మాట్లాడాను కదా, ఈ వీడియో చూసిన తర్వాత చెయ్యి, నువ్వేం చేస్తావు చెయ్యి, చూద్దాం ఎంతవరకు వెళ్తుందో. వేస్ట్ ఫెలోస్గా. ఇంకా నీ భాగోతాలు ఇంకా ఉన్నాయి, కంగారేం పడద్దు. 100కు 100% నీ భాగోతాలు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి తెలుస్తారు, తెలిసేటట్టు చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది మీరేమనుకుంటున్నారో ఒకసారి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఏమన్నా తప్పు మాట్లాడితే, లేదంటే నేను మాట్లాడింది కరెక్ట్ అయినా కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అభినయ్ దర్శన్ మరోసారి చెప్తున్నాను, ఆల్రెడీ నీ మీద చాలామంది ఇప్పుడు ఫోకస్ పెట్టారు నీ భాగవతం అంతా తెలిసిన తర్వాత. ఓకేనా? చాలామంది జర్నలిస్టులు కూడా నిన్ను ఏకి పడేయటానికి సిద్ధంగా ఉన్నారు. అందులో వాళ్ళు కూడా తగ్గట్లేదు, నేను కూడా తగ్గను. నీలాంటి లుచ్చా వ్యక్తుల వల్ల సమాజంలో మత విద్వేషాలు వచ్చేస్తున్నాయి. కాబట్టి పద్ధతి మార్చుకుంటామని చెప్తున్నా. లేదు నీ పద్ధతి మార్చుకొని నన్ను ఎవడేం చేస్తాడు, నేను తోపు తురుము అనుకున్నావు అనుకో, నీకంటే తోపుగాళ్ళు కూడా ఉన్నారు. అర్థమైందా? పద్ధతి ఉండాలి సమాజంలో మనం ఉన్నప్పుడు. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.